బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆ రోజు నుంచి ప్రధాన ఘట్టాలైనటువంటి కళ్యాణం ఉంటుంది, తర్వాత ఉద్దాల అలంకారం ఉంటుంది, ఉద్దాల ఉత్సవం ఉంటుంది. అయితే మనకు అలంకారము ఆదివారం 26 తారీఖు అలంకారం ఉంటుంది. అదేవిధంగా 28 తారీఖు రోజు ఉద్దాల ఉత్సవం ఉంటుంది ఘనంగా. ప్రధాన ఘట్టం అంటే పెద్ద ఆ ఉద్దాల ఈ యొక్క కురుమూర్తి స్వామి యొక్క జాతరలో అదే పెద్ద ఉత్సవం అనమాట. భక్తులు చాలామంది లక్షలాది మంది వచ్చి దర్శించుకుంటారు ఆ యొక్క ఉద్దాలోత్సవానికి. ఇవి ప్రధాన ఘట్టాలు. అదేవిధంగా పాడ్యమి నుంచి స్టార్ట్ అయ్యే సేవలు ఉంటాయి, 7 సేవలు ఉంటాయి. మయూర వాహనం, హంసవాహనం, శేషవాహనం, గజవాహనం, తర్వాత అశ్వవాహనము, హనుమద్ వాహనము, గరుడ వాహనం, ఇట్లా 7 సేవలు ఉంటాయి అన్నమాట. రోజు ఒక సేవ చొప్పున. అదేవిధంగా ఈ రోజు కూడా స్వామివారి సేవ ఉంటుంది. ఈ విధంగా ఉత్సవాలు జరుపుకుంటారు అన్నమాట ఇక్కడ. అయితే ఈ యొక్క జాతరకు కూడా మన చైర్మన్ గారు కానీ, ఈఓ గారు కానీ, పాలక మండలి సభ్యులు కానీ, ప్రభుత్వ తరఫున ఎమ్మెల్యే గారు కానీ, మన దొరవారి శ్రీరామ్ భూపాల్ గారు కానీ అందరూ కూడా ఈ యొక్క జాతరకు కూడా ఎలాంటి ఆటంకాలు జరగకుండా అన్ని వసతులు కల్పించడానికి కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసినారు, అన్ని ఏర్పాట్లు కూడా చేసినారు.